ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగా లేచి కనీసం 3 కిలోమీటర్లు బయట నడిచి రావడం ఎంతో మంచిది. అలాగే రాత్రి భోజనం అయిన తర్వాత కూడా 1 కిలోమీటర్ నడవడం మంచిది. రాత్రి 10 గంటలకు దాటకుండా నిద్రపోవాలి. రాత్రిలో ఆలస్యంగా నిద్రపోవడం ఆరోగ్యానికి మంచిది కాదు. నిలవ ఉన్న వంటకాలు తినకూడదు. అలా తినటం వల్ల కళ్ళు బరువుగా మొద్దుబారినట్లు ఉంటుంది. అలాగే చురుకుగా ఉండలేము. దంతాలు శుభ్రపరుచుకున్న తర్వాత ఇతర ఆహారం తీసుకునే ముందు 5 నుండి 6 తులసి ఆకులు నమలడం ద్వారా జ్వరం వంటివి రాకపోవడమే కాకుండా జీర్ణశక్తి కూడా పెంపొందుతుంది. అతి వేడిగా ఉన్న వస్తువులు, మసాలాలు, అతి కారం తినవద్దు. అలా తినటం వల్ల కడుపు, ప్రేగులు బలహీనపడతాయి. అందుకే అతి సర్వత్ర వర్జయేతని అంటారు. స్నానం చేసిన వెంటనే భోజనం చేయకూడదు. అట్లా చేయటం వల్ల జీర్ణశక్తి చెడిపోతుంది. కాబట్టి స్నానం చేసిన గంట తర్వాత భోజనం చేయాలి. అలాగే ఆహారం బాగా నమిలి తినాలి. అన్నం తినే ముందు గాని తిన్న తర్వాత గాని అల్లం, ఉప్పు కలిపి తినడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. వేడన్నం గాని, వేడి పాలు గాని, టీ గాని తాగిన వెంటనే చల్లటి మంచినీళ్లు తాగకూడదు. రాత్రిపూట భోజనం నిద్రపోయే 3 గంటల ముందుగా చేయాలి. తల చల్లగా, పాదాలు వెచ్చగా ఉండడం ఆరోగ్యవంతుల లక్షణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్లో తెలియచేయండి.